Hi friends, welcome to Delta News. ప్రజా జీవితంలో నిస్వార్థ రాజకీయ నాయకులు మాత్రమే చిరంజీవులుగా నిలుస్తారు. అలాంటి అరుదైన నాయకుడు స్వర్గీయ గుడిసె చినబసిరెడ్డిని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు. గుంటూరు జిల్లా కొల్లిపర మండలం తూములూరు గ్రామంలో దివంగత నేత గుడిసె చిన్నబసివిరెడ్డి 27వ వర్ధంతిని సోమవారం గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు గ్రామ పెద్దలు చినబసివిరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈమని పంచాయతీ కోఆప్షన్ సభ్యునిగా, తెనాలి మార్కెట్ యార్డు వైస్ చైర్మన్గా, తూములూరు గ్రామ సర్పంచ్గా, కొల్లిపర మండల ప్రజా పరిషత్ ప్రథమ అధ్యక్షుడిగా ఎన్నో పదవులను అలంకరించి ఆ పదవికే వన్నె తెచ్చారు చినబసివిరెడ్డి గారు. ఆయన మృతి చెంది 27 ఏళ్లు గడుస్తున్నా నేటికి పార్టీలకు అతీతంగా ఆయనను స్మరించుకోవటం విశేషం.
చిన్నబసిరెడ్డి గారు, జోహార్ చిన్నబసిరెడ్డి గారు, జోహార్ సుభాష్ చంద్రబోసు.
ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు మన నాయకుడైనటువంటి ప్రీతమ నాయకులు మన గుడిసె చిన్నబసిరెడ్డి గారు వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా ముందుగా నా నమస్సమాంజలు తెలియజేసుకుంటున్నాను. అయితే గుడిసె బసిరెడ్డి గారిని గురించి చెప్పాలంటే మరి ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఈ మండలంలోనే మండలాల ఫార్మేషన్ అయినప్పుడు కొత్తగా మరి డైరెక్ట్ మండల ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి గొప్ప వ్యక్తి ఆయన. అదేవిధంగా తూములూరు గ్రామానికి గ్రామ సర్పంచ్గా మరి 1965లోనే మరి ఉమ్మడి యార్డు వైస్ చైర్మన్ కూడా పనిచేసి మరి ఆ రోజుల్లో ఉన్నటువంటి మరి కోట్ల విజయభాస్కర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా మెలిగినటువంటి వ్యక్తి గుడిసె చిన్నబసిరెడ్డి గారు. ఈ ప్రాంతంలో రాజకీయాల్లో ఒక మాదిరిగా నీతివంతమైన పాలన, మరి ఎంతోమందికి కనుసన్న ఎంతోమందికి తల నాలుగుగా ఉండి ఈ గ్రామాల్లో మండలాల్లో ఆయన ప్రత్యేకమైనటువంటి ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి గుడిసె చిన్నబసిరెడ్డి గారు. అదేవిధంగా నిస్వార్థ రాజకీయాల్లో మరి ఎవరైనా ఉన్నారు అంటే ఈ ప్రాంతంలో ముందు గుడిసె బసిరెడ్డి గారిని చెప్పుకోవాలి. అదేవిధంగా ఆలపాటి ధర్మారావు గారు, మరి ఈ ప్రాంతంలో ఉన్న రౌతురామరెడ్డి గారు, మన గుదిబండి వెంకటరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. దాన్ని పురస్కరించుకొని మరి 1998 జూలై 11వ తారీఖు నాడు ఆయన మరి హార్ట్ ఆపరేషన్కి వెళ్ళి హైదరాబాద్లో పరమపదించడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన యొక్క మంచితనాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ గ్రామస్తులందరూ కూడా ఆయన సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులు, పార్టీకి అతీతంగా మరి కులానికి అతీతంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి ఘనంగా ప్రతి సంవత్సరం ఈ రోజు నివాళులర్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఆయన ఆత్మశాంతి జరగాలని కోరుకుంటూ మరి ఈరోజు మా అందరి సమక్షంలో మరి గుడిసె బసిరెడ్డి గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
చిన్నబసిరెడ్డి గారు చిన్నబసిరెడ్డి గారు చాలా నిరాడంబరంగా మంచితనంతో గ్రామాభివృద్ధికి ఉపాధ్యక్షుడిగా, అధ్యక్షుడిగా, గ్రామ పంచాయతీ బోర్డు అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా మండల పరిషత్తులో ఆయన అధ్యక్షుడయ్యాడు మొట్టమొదటిసారి.